ఏమైనా బాధలు ఉన్నాయా అని నేను అడిగాను ఒక చిన్న అబ్బాయిని. చిన్న అబ్బాయిని అంటే అడిగితే ఆ అబ్బాయి అంటాడు, పాస్టర్ గారు నీకేం తెలుసు నా బాధ అన్నాడు. ఎవడోడు? ఒకటో తరగతి చదువుకుండు, ఒకటో తరగతి చదివేవాడు. నీకేం తెలుసు నా కన్నీళ్ళు నా బాధలు అని అన్నాడు. నేను బిత్తరపోయినా. ఒరే నాయనా ఎన్ని చదువుతున్నట్టు? నేను ఒకటో తరగతి పాస్టర్ గారు అని అన్నాడు. ఒకటో తరగతి చదివేవాడికి కూడా బాధలు ఉంటాయా అని నేను అనుకున్నా. ఆడు చెప్పిన మాట ఏంటంటే, నీకేమైనా బాధలు ఉన్నాయంటే, ఎందుకు ఉండదండి, రోజు బ్యాగు తగిలేసుకొని బడికి పోవాలంటే నా వల్ల అవుతుందా? ఓరే నాయన, 2 నోట్సులు వేసే బదులు మా అమ్మ 5 నోట్సులు వేసి పంపించేది, మొయ్యలేక గోడలంతా నొప్పి వస్తుంది పాస్టర్ గారు, ఈ బాధలు పోయేటట్టు ప్రార్థన చేయండి అన్నాడు. ఎవరాడు? ఒకటో తరగతి వాడు. ఏమండి, పుట్టినటువంటి బిడ్డకే, ఒకటో తరగతి చదివే బిడ్డకే ఏమండి బడి